ఇంత పెద్ద విశాల భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన ఎన్నుకున్న మార్గము ఆదర్శనీయం. ప్రపంచ దేశాలన్నీ గుర్తించి ఇతర దేశాలు కూడా ఈయన మార్గాన్ని అనుసరించి దేశ స్వాతంత్రాన్ని పొందడంలో మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రపంచ దేశాలలో సత్యం కొరకు, అహింసా మార్గం కొరకు సత్యాగ్రహం ద్వారా మార్గాన్ని ఎంచుకున్నటువంటి నేత ఎవరూ లేరు. ఆయన నిస్వార్థంగా పనిచేశాడు, మొత్తం త్యాగం చేశాడు, ఎలాంటి పదవులు ఆశించలేదు, అధికారం తీసుకోవాలనేటువంటి ఆశ లేకుండా నిస్వార్థంగా పనిచేసింది. కాబట్టి ఈరోజు దేశమంతా అతన్ని జాతి పితగా, ప్రపంచమంతా అతన్ని మహనీయునిగా, ఇతర దేశాలలో కూడా అమెరికా లాంటి సామ్రాజ్య దేశాలలో కూడా ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహాలు ఏర్పాటు చేసుకొని ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా అతడు ఆదర్శనీయుడు. ఆయన యొక్క ఆశయాల సాధన కోసం అందరూ పునరంకితమై పనిచేయాల్సిందిగా ఈ సందర్భంగా
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.